హలో అండి, welcome to Golden Blue Emporia. So Harika గారికి హాయ్ అండి. ఈరోజు హారిక గారు రాలేదు, కాకపోతే ఏంటంటే మన షాప్ లాస్ట్ వన్ మంత్ నుంచి రెనోవేషన్లో షాప్ కొంచెం క్లోజ్ ఉండే. ఇప్పుడు రెనోవేషన్ తర్వాత ఫస్ట్ వీడియో అండి. ఇప్పుడు మళ్ళీ కస్టమర్స్ అందరికీ ఈ గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఇయర్ ఎండ్ సేల్తో పాటు రెనోవేషన్ సేల్ రెండు సేల్స్ కలిపి చాలా మంచి ఆఫర్లో ఉన్నాయండి. మంచి మంచి శారీస్ ఉన్నాయి. శారీస్లో మొత్తం వీడియోలో చూద్దాము. ఇప్పుడైతే షాప్ ఒకసారి చూపిస్తాము. ముందు ఓన్లీ ఈ పోర్షన్ వరకే ఉంటుండే, ఇప్పుడు ఇటు ఇటంతా ఎక్స్టెండ్ చేసామన్నట్టు. ఇటు రండి సార్. సో అడిషనల్ ఇక్కడ లోపల నుంచి స్టోరేజ్ నుంచి ఇక్కడ అంతా షాప్ అంతా కొంచెం పెద్దగా అయిపోయింది అన్నట్టు. సో మీరు కస్టమర్స్కి ఇది మేము షేర్ చేసుకోవాల్సిన చాలా మంచి న్యూస్ అండి. ఎవ్రీ టైం హారిక గారు ఉన్నప్పుడు షాప్ పెద్ద షాప్ పెట్టాను అనేటోళ్ళు, నేను పెట్టలేదు పెద్దది, కాకపోతే ఇదే షాప్ పెద్దగా అయిపోయింది. మనం హారిక గారికి thanks చెప్దాం.
మీకు కూడా కంగ్రాచులేషన్ సార్.
Thanks అండి.
సో వీడియోలో ఉన్న కలెక్షన్ అంతా క్లియర్గా చూసే ముందు ఒక్కసారి మీకు షాప్ అడ్రస్ చెప్తానండి, రూట్ మ్యాప్ ఎలా రావాలి అనేది. అండ్ దానికన్నా ముందు అనిల్ గారికి కంగ్రాచులేషన్స్ అండి. మీరు ఇలాగే ఇంకా బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయాలి. ఇప్పుడు షాప్ చాలా పెద్దగా అయింది, స్పేషియస్గా ఉంది, బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకా బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయాలి అని చెప్పి విష్ చేస్తున్నాను. అండ్ మా సబ్స్క్రైబర్స్ అందరి సపోర్ట్ కూడా మీకు ఎప్పుడూ ఉంటుంది, నా విషెస్ కూడా మీకు ఎప్పుడు ఉంటాయి. సో ఇంకా షాప్ వచ్చేసి గోల్డెన్ బ్లూ ఎంపోరియం మీ అందరికీ తెలుసు, బట్ కొత్తగా చూసే వాళ్ళ కోసం మరొకసారి కొత్తపేటలోని విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర నరసింహపురి కాలనీ ఆర్చ్ కనిపిస్తుందండి. ఆ ఆర్చ్ నుంచి అలా స్ట్రైట్గా ముందుకు నడుచుకుంటూ వచ్చేస్తే మనకి రైట్ తీసుకోగానే ఫస్ట్ ఒక స్టోర్ కనిపిస్తుంది, దాని పక్కనే మనకి గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఉంటుందన్నమాట. మీరు రైట్ తీసుకోగానే కనిపించే సెకండ్ స్టోర్ అండి golden blue Emporia. Golden blue Emporia వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియోలో డిస్ప్లే చేశాను. అండ్ స్టోర్కి సంబంధించిన అడ్రస్ విత్ లొకేషన్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేసింది. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
సో రెనోవేట్ అయ్యాక ఫస్ట్ శారీ అండి ఇది. ఈరోజు వీడియోస్ ఇస్తున్నాము ఆఫ్టర్ లాంగ్ టైమ్. సో ఇది వచ్చేసి cotton sari, premium, only eight hundred rupees. ఇందులో ఈ కలర్స్ ఉన్నాయి చూడండి. Colour options five to six colours ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది చూడండి కాటన్లోనే. సో బార్డర్ చాలా సింపుల్గా ఇలా ఉందనండి. ఇది అఫీషియల్ కూడా చాలా మంచి, అఫీషియల్ పర్పస్ కూడా బాగుంటుందండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇప్పుడు ఇయర్ ఎండ్ సేల్, ఇంకా మా రినోవేషన్ సేల్ అని చెప్పాను కదండి. సో మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ కాటన్లో.
ఎయిట్ హండ్రెడ్లోనే మీరు ఈ శారీ మీ సొంతం చేసుకోవచ్చు. వాట్సాప్లో స్క్రీన్ పైన వస్త వస్తున్న నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఏ కలర్ కావాలనేది. సో మన దగ్గర ఇప్పుడు సెట్స్ చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి తొందరగా పెట్టుకోండి ఆర్డరు. ఈ శారీస్ నచ్చినైతే అయితే తొందరగా పెట్టుకుంటే ఏంటంటే మీకు మీకు నచ్చిన చాయిస్ అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్లోనే ఇట్లా ఫ్లవర్ టైప్ ఉందండి, ఫ్లవర్ పాట్ టైప్ ఉంది ఇది. సో ఇది green, brown, blue, same range అండి, ఎయిట్ హండ్రెడ్ రూపీసే. సేమ్ ఫ్యాబ్రిక్ కూడా కాటన్లోనే మంచి ప్రింట్ వచ్చిన శారీస్ విత్ బ్లౌజ్ శారీస్ ఇవన్నీ ఇలా ఆల్ ఓవర్ వచ్చింది. మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Only eight hundred rupees. ఇవన్నీ ninety percent discount, eighty percent, seventy percent అట్లా డిఫరెంట్ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్న శారీస్ అండి. ఇది ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇప్పుడు న్యూ డిజైన్, న్యూ ఫ్యాబ్రిక్, ఇది థౌజండ్ రూపీస్ అండి, అంతే. ఓన్లీ థౌజండ్లో ఈ శారీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. గ్రాండ్ పళ్ళు వచ్చింది చూడండి, సాటిన్లో అండి ఇది. ఇది సెమీ టిష్యూలో పైఠానీ వచ్చింది. Only thousand rupees. New stock వచ్చింది ఇది, కంప్లీట్ న్యూ స్టాక్ ఇది. మీ మీ ముందే ఫోల్డ్ కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం. సో థౌజండ్ రూపీస్ అండి. సో గోల్డెన్ బ్లూ వరకు వస్తే మీకు రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి శారీస్ మీరు గిఫ్ట్ పర్పస్ కానీ పర్సనల్ యూస్ కానీ యూజ్ చేసుకోవచ్చు. ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ, ట్రెండింగ్లో ఉన్న saris. Only thousand rupees each sari. మంచి కలర్ కాంబినేషన్స్, ఇలా దీనికి టాజిల్స్ కూడా వచ్చినాయి, థీమ్ ఉంది. ఇవన్నీ శారీస్ మీడియం వెయిట్ ఉన్నాయి, హెవీ వెయిట్ కాదు, మీడియం వెయిట్లో ఉన్న శారీస్ ఓన్లీ థౌజండ్ రూపీస్. ఈ షైన్ ఉందండి ఇందులో, ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి, ఇలా పళ్ళు, గ్రాండ్ ఆల్ ఓవర్ శారీస్ ఇవి. సో ఇవన్నీ ఏంటంటే కలర్స్, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. Only thousand rupees each sari. ఇప్పుడు మీకు సంక్రాంతి టైం కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడే పొంగల్కి ఇప్పుడే పర్చేస్ చేసుకోవచ్చు మీరు.
సంక్రాంతికి, న్యూ ఇయర్కి, క్రిస్మస్కి.
అన్నిటికి ఏదైనా గిఫ్ట్ పర్పస్ కూడా వాడుకోవచ్చు.
ఇది మంచి కలర్ అండి, బ్రౌన్ షేడ్లో ఉన్న కలర్. మొత్తం ఇలా ఆల్ ఓవర్ శారీ వీవింగ్ వచ్చింది. ఇవన్నీ వీవింగ్ శారీస్, ఇవన్నీ ప్రింట్ కాదు ఇవి. చూడండి ఇలా జరీ వీవింగ్ వచ్చినవి. ఇది చూడండి ఎంత బనారసి స్టైల్లో క్లాసిక్ ఉంది చూడండి. Only thousand rupees. ఇది నెక్స్ట్ ఇంకొకసారి, ఇది కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్. మంచి టాజిల్స్ కూడా వచ్చాయి. ఇట్లా చెక్స్ టైప్ వచ్చింది చూడండి. ఇది వీవింగ్లో, ఆల్ ఓవర్ వీవింగ్లో మంచి లగ్జరీగా ఉండే పేస్టల్ కలర్ బ్లూలో చూడండి ఎంత లగ్జరీ. Only thousand rupees. Narayanpet ఆ టైప్ మోడల్లో ఉన్న పైతాని పళ్ళు వచ్చిన శారీ అండి. ఇవన్నీ న్యూ శారీస్ అండి, న్యూ స్టాక్ వచ్చినాయి. Only thousand rupees. ఇలా ఆల్ ఓవర్ ఆల్ ఓవర్గా వచ్చినాయి చూడండి జరీ వీవింగ్లో. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. టాజిల్స్ కూడా వచ్చేది. ఇది బెస్ట్ ఆప్షన్ అండి. చాలా కస్టమర్స్ గోల్డెన్ బ్లూ ఎంపోరియా మధ్యలో అవైలబుల్ లేనందుకు కాల్స్ వచ్చాయి. సారీ అండి, మీకు నేను అవైలబుల్ లేకుండే. ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాము హారిక ఛానల్లో, మన ఛానల్లో కూడా. జస్ట్ ఏంటంటే మనం రెనోవేషన్ చేసినందుకు దాంట్లో చేయలేకపోయినాం. ఇంకా ఇప్పుడు మొత్తం అంతా రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి కంప్లీట్గా షాప్ ఓపెన్ ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు చూపిస్తున్న saris only thousand rupees ఈ శారీ అండి. చూడండి ఎంత బాగుందండి. Only thousand, only thousand rupees అండి. ఇలా చెక్స్ మీద ఇక్కత్ మోడల్ వచ్చింది. న్యూ ప్యాటర్న్, న్యూ బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇలా జరి వచ్చి చెక్స్ మీద లైట్ సాఫ్ట్ సిల్క్ అండి ఇది, లైట్ వెయిట్, ఓన్లీ థౌజండ్ రూపీస్లో. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. లైట్ వెయిట్ శారీస్ అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ ఇది. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవండి, ఇది ఓన్లీ గోల్డెన్ బ్లూ ఎంపోరియాలోనే దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్ ఇది. ఇది బ్లాక్ లవర్స్కి చాలా బాగుంటుంది.
ఇది ఇంకో డిజైన్ అండి. ఇది కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్కే అండి. ఇది ఇలా పళ్ళు, ఇది గ్రాండ్గా ఉంది. ఓన్లీ థౌజండ్ రూపీస్ ఇది. ఇది ఇంకో డిజైన్. ఇది గ్రాండ్గా ఉంది, సింపుల్గా కూడా ఉంది కాంబినేషన్. ఇందులో ఇంకో కలర్. ఇదంతా న్యూ స్టాక్ అండి, completely new stock. New year కోసం end of the year sale అంటున్నారు కదా, సో మనం ఏంటంటే అంత న్యూ స్టాక్తోనే చేస్తున్నాము షూట్. ఇది గ్రీన్ అండి, గ్రీన్లో డిజైన్ వేరు వచ్చింది. ఇది కూడా సేమ్ థౌజండ్ రూపీసే. పళ్ళు అండ్ బార్డర్ ఇట్లా సింపుల్గా వచ్చింది. ఇది మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది మంచి బ్యూటిఫుల్ కలర్ అండి ఇది. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇంతకుముందు చూపించిన దాంట్లో డిజైన్స్ సేమ్ డిజైన్లో ఇంకో కలర్స్ ఇవి. సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఈ ఎలిఫెంట్ దాంట్లోనే ఇంకా టూ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇంకా బాగుందండి. ఎలిఫెంట్ మోడల్ చాలామంది ఇష్టపడతారు. సో ఎలిఫెంట్ మోడల్ కూడా ఉంది. ఇది ఇక్కత్ మోడల్ అండి. ఇది హై క్వాలిటీ ఉంది. ఓన్లీ థౌజండ్ రూపీస్ శారీ ఇది చూడండి, ఓన్లీ థౌజండ్ రూపీస్. ఇందులో కలర్ ఆప్షన్స్. నాకు తెలిసి ఈ వీడియోలో ఈ శారీస్కి మంచి డిమాండ్ ఉంటుంది, అందరికీ ఇదే కావాలంటారు అనుకుంటా. పర్టికులర్గా ఈ శారీ అందులో థౌజండ్ రూపీస్ కదండి. Light weight sari, super colour combination.
సో ఇవన్నీ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి, మంచి ప్రీమియం శారీస్, ఇలా ప్రింట్ శారీస్. ఈ దీంట్లో అయితే ఇవి కాదు కాటన్, ఈ శారీస్లో క్రేప్, ఈ saris any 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 three saris అండి. ఎనీ త్రీ శారీస్ తీసుకుంటే థౌజండ్ రూపీస్కి త్రీ శారీస్, థౌజండ్ రూపీస్కి త్రీ శారీస్ అండి. ఇందులో ఎన్ని ఉన్నాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కొంచెం డైలీ వేర్ శారీస్ థౌజండ్ రూపీస్కి త్రీ. సో చూసారు కదా ఈరోజు వీడియోలో ఆల్మోస్ట్ చాలా డిఫరెంట్ శారీస్ కవర్ చేసాము. సో రెనోవేషన్ తర్వాత ఫస్ట్ వీడియో అండి. మీ షాప్కి వస్తే మీరు మన షాప్ లుక్ అండ్ ఫీల్ కూడా మీకు చాలా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మేము చాలా ఎఫర్ట్ పెట్టి మొత్తం రెనోవేట్ చేసి రెడీ చేసాము న్యూ స్టాక్ తోటి. సో నెక్స్ట్ మీకు కంటిన్యూగా వీడియోస్ వస్తాయి, మన ఇన్స్టాలో కూడా అప్డేట్స్ వస్తాయి. సో మన కస్టమర్స్ అందరూ మళ్ళీ మన షాపింగ్కి రావాలనేసి అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళీ సక్సెస్ ముందు ఎట్లా సక్సెస్ చేశారో గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని కంటిన్యూ అలానే కంటిన్యూ చేస్తారని హోప్ చేస్తున్నాను. Thank you అండి.